ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఏపీలో Jaganmohan Reddy two point O అని చెప్తున్నారు. ఎట్లా ఉంటుంది టూ పాయింట్ ఓ అంటే?
ఇప్పుడు టూ పాయింట్ టూ అతను ఏం వేరే వేరే రకంగా చెప్పలేదు. దీన్ని వీళ్ళు ఆ మాటకే భయపడిపోతున్నారు, ఆ మాటకే కూడా భయపడుతుంది. ఆయన ఏమన్నాడు? వ్యక్తిత్వం పోతుంది. వ్యక్తిత్వం ఒకసారి పోవటం అంటే నీళ్లు మట్టి మీద పడితే మళ్ళీ ఆ నీళ్లు తీసుకోలేము. అలాగూ మనిషి ఒక నాయకుడు అనేవాడు వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు అని చెప్పాడు. అది భరిస్తున్నాం. ఈనాళ్ళు కార్యకర్తలకు దూరంగా ఉన్నాను. కార్యకర్తలకి గతంలో కార్యకర్తలతో ఎక్కువ మమేకమై లేకుండా చేయపోయాను. ఇక మీద నేను కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. అది వాస్తవం. గతంలో మేము అందరూ ఫీల్ అయ్యేది కూడా కార్యకర్తలు ఆయన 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 తోటి తప్పితే కార్యకర్తలతోటి మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడాలంటే ఆయన డైరెక్ట్గా కార్యకర్తలతో ఇంటరాక్షన్ తక్కువగా ఉండేది. సో అది కొంచెం నిరాశ నిస్పృహ ఉండేది కార్యకర్తలు. సో అది ఇప్పుడు నివృత్తి చేస్తాను. కార్యకర్తలతో ఎక్కువ టైం ఇంపార్టెన్స్ ఇస్తాను, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను అన్నట్టు ఇది నా ప డిఫరెంట్గా ఉంటుంది. నేను ఇదే కూటమిలాగా కక్ష సాధింపు చేసి ఉంటే, ఆనాడు చేసి ఉంటే ఏదో ఒకటి వీళ్ళలాగా ఇప్పుడు కార్యకర్తలు వీళ్ళు చేస్తున్న పని ఏంటి, నాయకులు కాదు, మేము కార్యకర్తలు తీసుకెళ్ళి భయపెట్టి భయభ్రాంతులు చేసి వాళ్ళ ఊర్లో బతకనివ్వకుండా వాళ్ళ చేసి వాళ్ళ చేతిలో గుప్పిట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి కక్ష సాధింపు చర్యలు కనుక జెండా పట్టుకున్న వాడిని ప్రతి ఒక్కడిని చేసి ఉంటే అసలు వాళ్ళ బీజేపీ ఈ కూటమి ఉండేది కాదు. అందుకే అన్నాడు, నేను ఆ రోజు చాలా ప్రజలు చూసుకుంటారు ప్రజలు చూసుకుంటారు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలే నన్ను కాపాడుతాయి అని లెక్కలో ఉన్నాడు ఆయన. ఆ మాట మీద చెప్పాడు. ఆ మాట మీద నేను ఈసారి టూరు చాలా పగడబందీగా ఉంటుంది, ఎవరిని వదిలిపెట్టను, తప్పు చేసిన వాడిని ఎవరినైనా ఏడు సము సప్త సముద్రాల దూరంలో ఉన్నా సరే, ఆఫీసర్ అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా ఖచ్చితంగా వాళ్ళు ఆ తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు అన్నాడు. దీంట్లో ఏముంది తప్పు? దీంట్లో ఏమో నూటి ఇరవై రూపాయలు ఒక నిజాయితీగా ఒక లాయర్గా ఒక లీడర్గా మాట్లాడాడు. దానికే కంగారు పడుతారు. టూ జీరో అనగానే ఏమైపోతాం మనం, ఏమో ఉచ్చ ఉచ్చబడిపోతున్నాం ఇప్పటికే. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు ఓడిపోయిన సీఎం ఆయన చుట్టూ జనాలు, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి లక్షలాది మంది వేలాది మంది జనాలు ఎక్కడ కూడా గుమి కొడుతున్నారు. అదే చంద్రబాబు వెళ్తే లేదు, పవన్ వెళ్తే లేదు, మామూలుగా వస్తుంది. అసలు ఇక్కడేమో జనాలు ఎగబడి మమ్మ మా సహాయం చేయండి, మీరు నిలబడండి, మీరు రండి అంటే ఉచ్చబట్లు పడుతున్నాయి. మన మన మీద ఎంత వ్యతిరేకత ఆరు నెలల్లోనే వచ్చేసింది. ప్రజలు మనం చేసిన అబద్ధాలను, మనం చెప్తున్న బూటకాలని ప్రజలు గుర్తించేశారు. సో ఈ అని ఆయన వెంట పడుతున్నారు. ఓడిపోయిన అతని చుట్టూ ఇంత జనాలేంటి? అతను బయటకు వస్తే చాలు వేలాది మంది ప్రజలు ఆయన చుట్టూ మోగటం ఏంటి ఓడిపోయిన నాయకుడికి? ఇది దానికి ఉచ్చబొట్లు పడిపోతున్నాయి. అందుకని ఇప్పుడు ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వగానే వణికిపోతున్నారు టూ జీరో. అంతకు మించి ఏం లేదు.
ఓకే. ఇప్పుడు చిరంజీవి నిన్న ఒక ఫంక్షన్లో ప్రజారాజ్యం అంటేనే జనసేన, జనసేన అంటేనే ప్రజారాజ్యం అన్నట్టు ఆయన మాట్లాడినారు. ఆ మాటలు దేనికి సంకేతం అంటారు?
దేని సంగీతం ఉంటే ఆయన ఆయనే క్లారిటీ ఇవ్వాలి. ప్రజారాజ్యమే జనసేన అంటే ప్రజారాజ్యం కాంగ్రెస్ ప్రోద్బలంతో, రాజశేఖర రెడ్డి ప్రోద్బలంతో ఏర్పడిన పార్టీ, కాంగ్రెస్కు మద్దతుగా నిలిచిన పార్టీ, తర్వాత కాంగ్రెస్లోకి విలీనమైపోయిన పార్టీ కదా. మరి జనసేన దాని రూపాంతరం అంటే Janasena behind the curtain Congress తోటి లాలూచి ఉందా? కాంగ్రెస్ తోటి లాలూచి పడుతుందా కాంగ్రెస్ ఏమన్నా జనసేన ఏమన్నా? ఇప్పుడు ఆనాడు ఆయన కాంగ్రెస్ తోటి ఉండి కాంగ్రెస్లో విలీనం చేశాడు. ఇప్పుడు జనసేన బీజేపీతో ఉండి బీజేపీలో విలీనం అవుద్దా? ఏమి ఏమి ఆయన ఏ ఉద్దేశంతో ఆ పాయింట్ అన్నాడు? అదే రూపాంతరం చెందిందంటే ఏం ఉద్దేశం? మామూలు అంటే వేరు, రాజకీయంగా మాట్లాడే రాజకీయ మాట ఇది. ప్రజారాజ్యం అనేది రాజకీయ పార్టీ, దాని రూపాంతరమే ఈ పార్టీ అంటున్నారు జనసేన. రూపాంతరం రాజకీయంగా విశ్లేషణ ఏంటి? అది కాంగ్రెస్ మద్దతుతోటి, కాంగ్రెస్ అండతోటి, కాంగ్రెస్ సపోర్టుగా నిలబడి కాంగ్రెస్తో విలీనమైన పార్టీ ప్రజారాజ్యం. ఇది కాంగ్రెస్ను వ్యతిరేకిస్తూ మొదలెట్టిన పవన్ కళ్యాణ్, కాంగ్రెస్ను బట్టలు పంచలోడదీస్తానని తిట్టిన పవన్ కళ్యాణ్, బీజేపీకి పాచిపోయిన లడ్డూలు బీజేపీతో జ జన్మలో జత కట్టనని మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఇవాళ బీజేపీ చుట్టూ తిరుగుతున్నాడు. బీజేపీ చుట్టూ తిరుగు నేను క్రిస్టియన్ని, నేను నా పిల్లలు క్రిస్టియన్స్, నేను బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పిన పవన్ కళ్యాణ్ నేను సనాతన ధర్మాన్ని ఇప్పుడు అంటాడు బీజేపీ దగ్గర వాళ్ళని. అంటే బీజేపీలో విలీనమవుతాడా? మీలాగానే ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనప్పుడు బీజేపీలో విలీనమవుతాడా? విలీనమైతే రేపు బీజేపీ తరపున ఎమ్మెల్యే చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్గా రేపు రాబోయే ఎన్నికల్లో చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్గా పవన్ కళ్యాణ్ బీజేపీలో విలీనం అయిపోతాడు. So B J P C M candidate Pawan Kalyan, అలాంటి స్ట్రాటజీ జరుగుతుందా? ఏ ఏ ఏ ఏ స్ట్రాటజీ? ఎందుకనే అందుకనే పవన్ ఈయన మాటి మాటికి ఢిల్లీ వెళ్ళి పెద్ద ముఖ్యమైన ప్రోగ్రాం కాకపోయినా ఏ ప్రోగ్రాం అయినా వెళ్ళిపోయి మోడీని కలిస్తే చాలు, మోడీ దగ్గర కూర్చుంటే చాలు అన్నట్టు పెద్దానికి ఎగబడి వెళ్తున్నాడు. అందుకైనా చిరంజీవి కరెక్ట్గా ఏదో వాక్యం ఉంటుంది కదా, ఆ వాక్యానికి క్లారిటీ ఇవ్వాలి ఆయనే. ఏ ఉద్దేశంతో, ఏ రాజకీయ విశ్లేషణతో అన్నాడు అన్నమాట. నా ఉద్దేశంలో మా రూట్ అది, మేము పార్టీ పెడతాం, ఓ పార్టీకి మద్దతుగా ఉంటాం, ఆ పార్టీ గెలుపుకు ఉపయోగపడతాం, ఆ తర్వాత పార్టీలో విలీనం అవుతాం. మా పా నా ప్రజారాజ్యం పాలసీ అది. అదే పాలసీనా జనసేన కూడా ఓ పార్టీ పెడతాం, ఓ పార్టీకి మద్దతుగా నిలబడతాం. ఇప్పుడు బీజేపీకి మద్దతుగా నిలబడ్డాం, బీజేపీ కూటమి గెలవటానికి సహాయపడ్డాం, కనుక రేపు బీజేపీతో విలీనం అవుతాం, మేము బీజేపీ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా అడుగు పెడతాం. లేకపోతే కుదరకపోతే బీజేపీ కేంద్ర మంత్రిగా చిరంజీవి కేంద్ర మంత్రి పదవి అనుభవించుడు, ఈయన కూడా అనుభవించి అట్లా అవుతాడా ఏంటి అసలు? ఏమి మీరు ఆ కంపారిజన్లో ఏమిటి, ఆ కంపారిజన్లో ఆ రూపాంతరం చెందిన దాంట్లో ఏమిటి మీ మీ క్లారిటీ ఇవ్వాలి, క్లారిటీ ఆయనే ఇవ్వాలి.
ఓకే.